చిన్న, ఒక చిన్న హెల్ప్ చిన్న, ఒక చిన్న హెల్ప్. నా దగ్గర పర్సు పడిపోయింది అనమాట ఎక్కడో. కొంచెం బాగా దాహంగా ఉంది, ఒక సోడా ఇస్తావా? రేపు వచ్చినప్పుడు ఇస్తాను.
పర్సు పడిపోయింది.
వచ్చే దారిలో ఎక్కడ పడిపోయింది
ఎట్లా?
తెలియదు, జారిపోయి పడిపోయింది అనమాట. జేబులోంచి జారిపోయి పడిపోయింది అనమాట. రేపు వచ్చినప్పుడు ఇస్తా, ఒక సోడా ఇస్తావా చిన్న? ఒకటి చిన్న.
పర్సు లేదా?
పర్సు లేదు.
పైసలు?
పైసలు రేపు ఇస్తా, రేపు వచ్చినప్పుడు ఇస్తా.
అట్లా అంటేనే అంటే పైసలు ఉంటాయా?
అందులో పైసలు ఉన్నాయి, అందులో పైసలతో పాటు పడిపోయింది. పైసలు కూడా ఒక 1000 రూపాయలు అంటే పోయినాయి.
ఇక్కడ పెట్టుకోవాలి.
ముందు పెట్టుకోవాలి, ముందు పెట్టుకోవాలి. అవును.
పెట్టుకోలేవా?
పెట్టుకోలేదు, వెనక పెట్టుకున్నా.
సాల్టా?
సాల్ట్ చిన్న.